ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు శనేశ్వరుడు, శని భగవానుడు, మందుడు అంటాను కదండి. అసలు శనిదేవుడు అంటే ఏమిటి? మనకు శనేశ్వరుడు మనకు ఏం చేయగలుగుతాడు? శనేశ్వరుడుకు మనము ఏమి చేస్తే ఆయన ప్రీతి చెందుతాడు? శనిదేవుడు అండి, శనిదేవుడు అండి, వాడు శనండి, వాడు శనండి అంటారు. అలా కాదు, శనైశ్చరుడు అందరూ ఏమంటారు? శనీశ్వరుడు, శనేశ్వరుడు అండి, శనేశ్వరుడు అండి. శనీశ్వరుడు కాదు, శనైశ్చరుడు. ఆయన మంధుడు. ఎందుకంటే ఈశ్వరతత్వము ఎవరికి పడితే వారికి వాడరాదు. ఈశ్వరుడు అంటేనే అతను చేసిన తర్వాత ఏదైనా పని చేస్తే ఆ పనిని వేలెత్తి చూపకుండా ఉండేవాడు ఈశ్వరుడు ఒక్కడు మాత్రమే. ఆ పదము ఆ ఈశ్వరుడికి తప్ప ఇంకొకరికి లేదు. మరి అందరూ శనీశ్వరుడు అంటున్నారు కదండి అంటే, మరి అలాంటి ఉత్తమ స్థితిలో ఉన్న గ్రహాలు శనిదేవుడి ప్రధానము అయితే ఎక్కడా కూడా ఏ దేవాలయాలు ఉండవు. మహావిష్ణు ఆలయాలు కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు కానీ, ఆంజనేయ స్వామి ఆలయాలు కానీ, ఏ ఆలయమైనా సరే నవగ్రహాలతో నిండిపోతారే తప్ప ప్రధానమైన దేవతలు ఆ దేవాలయాలు ఉండరు. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? ప్రధానమూర్తి వేరు, వీరు ఉపదేవతలతో ఉన్నారు. ఒకవేళ మన భాషలో చెప్పాలి అంటే ఒక ప్రధానమంత్రి అనుకోండి. ప్రధానమంత్రి అంటే స్వామి పరమేశ్వరుడు, అంతకంటే గొప్ప. కాకపోతే మనకు అర్థం కావడానికి ఈ పదాలు వాడడం. ప్రధానమంత్రి చేయాలనుకున్నప్పుడు ఏ పనైనా చేయవచ్చును, అతనికి అడ్డేమీ ఉండదు. అలాంటిది ఒక చిన్న చిన్న స్థాయిలో ఉన్నవాళ్ళు, చిన్న స్థాయి అంటే ఏమిటి? కార్పొరేటర్ల స్థాయి శనేశ్వరుడే అనుకోండి, మన భావనలు అర్థం కావాలి అంటే. ఈ ఇంతటి స్థాయి ఉన్న వ్యక్తి, ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి పర్మిషన్ ఇచ్చినప్పుడు ఈ స్థాయి ఉన్న శనేశ్వరుడు ఏమీ చేయలేడు. అప్పుడు అంటే అర్థం ఏమిటి? ఈశ్వరతత్వం కేవలం స్వామికి మాత్రమే ఉన్నది. ఆయన ఏదైనా అనుకున్నప్పుడు ఎవరికైనా గ్రాంట్ చేసే అధికారం కూడా ఆయనకే ఉంది. మరి ఆయన చేసినప్పుడు డైరెక్ట్గా ఆయన దగ్గరికే వెళదాం కదండి, మరి ఈయన దగ్గరికి అవసరం లేదు కదండి అని కూడా అందరూ అనుకుంటారు. అది కూడా తప్పు. ఎందుకంటే మనం ప్రతి చిన్న పనికి వెళ్ళి పెద్దవాడిని కలవలేం కదండి. పెద్దవాడిని కలవాలి అంటే దానికి ఒక ప్రోటోకాల్, వాడితో మాట్లాడాలంటే ఒక స్థాయి, ఒక్కొక్క బెల్ట్ బెల్ట్గా వెళుతూ ఉంటారు. వాడిని కలవాలండి, వాడి దగ్గర నుంచి వాడిని కలవాలండి, ఇట్లా స్టెప్ బై స్టెప్గా వెళ్తే తప్ప ఈశ్వరుడిని కలవడానికి కూడా చేత కాదు. అదే చిన్న దేవతలు అనుకోండి, ఇప్పుడు మనకు గ్రహకూటమి వేస్తారు, ఆ గ్రహకూటమిలో ఈ గ్రహాలు బాలేవండి కాబట్టి మీరు ఈ గ్రహానికి చేయండి అంటారు. అంటే ఏమిటి? ఇక్కడే మనకు సొల్యూషన్ దొరికేస్తుంది. ఈ సొల్యూషన్ దొరికినప్పుడు ఇక్కడే అర్చన చేస్తాము, ఇక్కడే శని భగవానుడికి ఆరాధన చేస్తాము. అంతే తప్ప శనేశ్వరుడే చాలండి ఇంకా ఎవరూ అక్కర్లేదు అనకూడదు. పరమేశ్వరుడు ఒక్కడే చాలండి, ఈ శనిదేవుడు అక్కర్లేదు అనకూడదు. ఇది కూడా ఉంది. పరమేశ్వరుడు కావాలి, పరమేశ్వర అనుగ్రహంతో శని భగవానుడి అనుగ్రహం కూడా మనకు కలగాలి. అతని ఫుల్ సపోర్ట్ మనకు ఉంది.
అనుకున్నప్పుడు ఇతని సపోర్టు కూడా మనకు ఉంటుంది. అదే విధముగా శనీశ్వరుడు అని చెప్పాలి. శనీశ్వరుడు శనీశ్వరుడు అని మాత్రం చెప్పకండి. ఆయన మంధుడు. జాతకంలో శనిదేవుడు భగవానుడు రాగానే అయ్యో శని ఏదో చేసేస్తాడండి, ప్రాణాలను తీసే కూడా అతడే వాడట, మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి అని భయపడుతూ ఉంటారు, భయపెడుతూ కూడా ఉంటారు. ఇది మాత్రం తప్పు. శని భగవానుడు ప్రతిదానిలో ఉన్నాడు. మీరు చేసే ఇంటిలో వెళ్ళినప్పటి నుండి మొదలు పెట్టుకోండి, మీరు ఏది వాడాలన్నా లోహం వాడాల్సిందే. ఈ లోహాలన్నింటికీ కూడా కారకుడు ఎవరయ్యా అంటే శని భగవానుడు. భూమిలో దొరుకున్న ఇనుము కానీ, ఇత్తడి కానీ, లోహాలు కానీ, కంచు కానీ, ఈ లోహాలన్నిటికీ కూడా మూలం ఆయనే. వాహనాలు, మీరు వాడే ఏ ప్రతి వాహనమైనా సరే ఆయననే కారకుడు. ఇంతటి కారకుడు అయిన శని భగవానుడి గురించి మనం తప్పుగా మాట్లాడకూడదు. మరి ఈయనకు ప్రీతిగా ఉండాలంటే ఏమి చేయాలండి? ఏలినాటి శని ఏలినాటి శని అంటారు కదా, అష్టమ శని అంటారు, అర్ధాష్టమ శని అంటారు. ఈయన శని భగవాను రాగానే మనకు ఎన్నో ఇబ్బందులు పెడతారు అని అంటారు కదండి. మరి ఏం చేయమంటారు అండి అని చాలా మంది అడుగుతున్నారు. ఇందాక చెప్పిన విధముగా ఒక వ్యక్తి మన మీద కోపంగా వస్తూ ఉన్నాడు అన్నప్పుడు అతని వద్దకే వెళ్ళి మనం ఆయన పాదాలు పట్టుకొని, శనేశ్వరా నన్ను రక్షించు, నన్ను కరుణించు తండ్రి, నువ్వు చెప్పిన జాడలో నేను నడుస్తాను, నువ్వు ఏది చెబితే నేను అదే చేస్తాను అని చెప్పి ప్రతి శనివారం ఆయన దగ్గరికి వెళ్ళి కాస్త నువ్వుల నూనె వేసి నువ్వులతో స్వామికి అర్చన చేసి, తండ్రి శనేశ్వర నన్ను రక్షించు అని చెప్పి, తర్వాత విశేషమైన దేవాలయం మళ్ళీ ఇంకో దేవాలయం ఉంటుంది కదా, ఈయననేమో ఉపదేవత నవగ్రహాలలో శనేశ్వరుడు, ప్రధాన దేవత ఈశ్వరుడు మహావిష్ణువు. ఆయన వద్దకు వెళ్ళి తండ్రి ఇలా శనిదోషం తొలగిపోమని శనేశ్వరుడికి చెప్పాను, మీరు కూడా చెప్పండి, నా తరపున శని భగవానుడికి చెప్పండి అని చెప్పి ఆయనకు కూడా నమస్కారం చేస్తే ఈయన సంతుష్టుడవుతాడు, ఆయన సంతుష్టుడవుతాడు. తద్వారా మన పనులన్నీ కూడా జరగడానికి సులువు మార్గం ఏర్పడుతుంది. శనివారం అవకాశం ఉన్నంత వరకు ఏలినాటి శని నడిచేవారు కానీ, శని మహర్దశ నడిచేవారు కానీ నల్లటి వస్త్రములను వాడడానికి అవకాశంగా చూసుకోవాలి. ఆయనకు నల్లటి వస్త్రం చాలా విశేషం. నల్లటి వస్త్రం ఉంటే చాలు, ఆయన వాడిని రక్షిస్తాను, నేనే దగ్గర ఉంటాను, వాడి దగ్గర ఉంటాను, వాడిని నేనే కాపాడతాను, ఎందుకంటే శని భగవానుడే వస్తున్నాడండి అని చెప్తారు. కానీ మన దగ్గరే శని ఉందనుకోండి, ఇంకా ఎవరు మనల్ని ఇంకా ఇబ్బంది పెట్టరు కదా. ఇప్పుడు నల్లటి వస్త్రం వాడుతున్నాము, శని భగవాను ఆరాధన చేస్తున్నాము, శనైశ్వరుడు ఏం చెప్పాడో అదే మార్గదర్శకంలో మనం వెళుతున్నాము అన్నప్పుడు శని భగవానుడు మనం ఏం చేస్తాడు? కాబట్టి శనివారం ఏలినాడు శని నడిచేవారు కానీ, అర్ధాష్టమ శని నడిచేవారు కానీ శనివారం శనివారం మరిచిపోకుండా స్వామి ఆరాధన చేయండి, తైలాభిషేకం, తిలా అర్చన చేయండి. స్వామికి ఇష్టమైన వారు ఇంకొకరు కూడా ఉన్నారు. ఎవరు? అభయాంజనేయుడు. ఆంజనేయ స్వామి చెబితే చాలు ఆయన కూడా మాట వింటాడు. శ్రీ ఆంజనేయం ఆంజనేయం చెబుతాం కదా. ఆ స్వామి ఒక్క మాట చెబితే చాలు శనైశ్చరుడు కూడా పక్కన నిల్చుంటాడు. నాయన పక్కకి వెళ్ళి నిల్చో నాయనా అంటే ఒక్క నిమిషం పక్కకు నిల్చొని స్వామి మీరు చెప్పండి, మీరు చెప్పినట్టుగా చేస్తాను అని చెప్పి ఆ ఆంజనేయుడు మాట కూడా వినేవాడు శనైశ్చరుడు. కాబట్టి అందరు చెబుతారు, శని మహర్దశ నడిచేప్పుడు నాయన వెళ్ళి ఆంజనేయ స్వామికి దండం పెట్టు, ఆంజనేయ స్వామికి నమస్కారం చెయ్యి, స్వామికి ఆకు పూజ చెయ్యి, తద్వారా నువ్వు లాభాలను పొందవచ్చును అని కూడా చెబుతూ ఉంటారు. అది కూడా మీరు విని ఉంటారు కదా. అదే విధముగా మనము శనైశ్చరుడు ఆరోగ్య స్థితి బాగా ఉండాలన్నా సరే ఆయనే కారకుడు. ఎముకలు గట్టిగా ఉన్నాయి, శని కారకుడు. ఆపరేషన్ జరుగుతుందండి, శని కారకుడు. లేదండి మనకు అవన్నీ అవసరం లేదనుకుంటామా? ఇంటిలోకి వెళితే గోడకు ఉండే మేకు కూడా శనికి సంబంధించిన వాడు. మీరు వేసే తలుపులకు ఉండే గొల్లాలతో సహా. ఇంటిలో వెళితే చీకటి, చీకటి అంటే రాత్రి, రాత్రి అంటే శనైశ్చరుడు. చీకటికి మూలకారకుడు శని భగవానుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆపరేషన్లే కానీ, హాస్పిటల్సే కానీ, పనిచేసే పని వాళ్ళ దగ్గర నుండి భూగర్భంలో ఉండే భూమిలో కానీ, భూమిలో దొరికే వస్తువులే కానీ, మనం ఏ వస్తువైనా భూమి నుండే కదండి తీసుకునేది. భూమిలో ఉండే ప్రతి వస్తువు కూడా శనికి సంబంధించిన వాడే. ఆయన శని భగవానుడు లేనిదే మన మనుగడే లేదు. అలాంటిది పట్టుకొని వాడు శని అండి, వాడు మంచివాడు కాదండి అని అన్నవాడి దగ్గరికి ఆయనే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమిట్రా నాన్నంటావేమిటి, నన్ను అని బ్రతికే అధికారం నీకుందా? ఎందుకంటే చిన్నవాడిని అంటే ఊరుకుంటారేమో కానీ ఒక పెద్దవాడిని వెళ్ళి మనం అంటే వాడు ఊరుకోడు కదా. వాడికి ఉన్న అంగబలం అర్ధబలం అంతా కూడా మన మీద ప్రయోగిస్తాడు. కాబట్టి శని భగవానుడిని దూషణ చెయ్యవద్దు. అతనిని దూషించి మీరు తద్వారా లాభపడేది ఏమీ ఉండదు, నష్టపోవడం తప్ప. మనకందరికీ తెలుసు కదండి, మనకంటే పెద్దవారిని వెళ్ళి మనం కోప్పడ్డాం అనుకోండి, తద్వారా అతని ద్వారా మనకు వచ్చే లాభాలే కానీ, తద్వారా అతని ద్వారా మనకు వచ్చే సౌకర్యాలే కానీ అన్నీ కూడా దూరం అయిపోతాయి. అవన్నీ దూరం అయిపోవడమే కాకుండా అతడు మనకు శత్రువు కూడా అవుతాడు. మిత్రువు అయి పక్కన పెట్టేసి శత్రువు అయిపోయి మనను ఇబ్బంది పెడతాడు. కాబట్టి శనిదేవుడిని ఈశ్వరుడి వలె ఆరాధన చేయండి. మరి ఆ ఇద్దరు కూడా సమానం అంటారా? కాదు. ఆయన పరమేశ్వరుడు, ఈయన శనీశ్వరుడు, లేకపోతే శనైశ్చరుడు. మనము శనైశ్చరుడు ఇలా ఉండాలి అని చెప్తుంటారు. శని భగవానుడు శని భగవానుడు శని వచ్చాడండి, శని వచ్చాడు, వాడికి శని పట్టాడండి అని అంటూ ఉంటారు. ఇలా అని మీరు ఆయనకు దూరం కాకండి. శని భగవానుడి అనుగ్రహం ఉండాలి అంటే అన్నీ ఉన్నట్టే మనకు. శనీశ్వరుడి అనుగ్రహం అంత ఈజీగా రాదండి. ఆయన శనీశ్వరుడు అంటేనే శనైశ్చరుడు, పదాలు అలవాటైపోయి ఉంటుంది, అదే పలుకుతూ ఉంటాం కదా శనైశ్చరుడు. ఆ విధముగా ఆయన మన దగ్గరకు రావాలంటేనే మనం ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో ఉండాలి. ప్రతి వాడి దగ్గరికి అతనేం వెళ్ళడు. నేను వాడికి మంచి చేయాలి అంటే వాడు కష్టపడి పనిచేసే తత్వం ఉండాలి, వాడు క్రమశిక్షణగా ఉండాలి, వాడు పెద్దవాడిని గౌరవించాలి అని అతను కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగానే మనకు సపోర్టుగా ఉంటాడు. అంతే తప్ప ఏదో వెళ్ళానండి, కాస్త శనివారం వెళ్ళాను, ఏదో నువ్వులు పోసాను స్వామి మీద, ఒక దండం పెట్టాను, వెనక్కి చూడకుండా వచ్చేసాను, ఆయన దగ్గరికి ఏమి రాడు అని మాత్రం అనుకోవద్దు. శని భగవానుడు ఇందాక చెప్పిన విధముగా ఆయన అనుగ్రహం ఉండాలి అంటే ఒకడు ఈశ్వరుడు, రెండు ఆంజనేయుడు, మూడు శనైశ్చరుడు. ఈ ముగ్గురి ఆరాధన, అర్చన, అభిషేకాలు చేయడం వలన ఆయన అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఈ శని మంత్రం ఉంటుంది, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ అనే మంత్రమును ఓం శం శనైశ్చరాయ నమః ఇలా అయినా పర్వాలేదు. ఈ మంత్రమును ఏలినాడి శని నడిచేవారే కాని, అష్టమ శని నడిచేవారే కాని, శని మహర్దశ నడిచేవారే కాని ఈ మంత్రమును ఖచ్చితముగా ప్రతిరోజు పఠించాలి. అయ్యా ప్రతిరోజు పఠించాలా అండి, చాలా కష్టము కదండి అని అనవద్దు. ఇందాక చెప్పాం కదండి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మీరు ఖచ్చితముగా నేను లేవాలి అంటే లేవాలి, పని చేసుకోవాలి అంటే పని చేసుకోవాలి. అలా ఉంటేనే ఆయనకు ఇష్టపడతాడు. అలా ఉండి ఆయన అనుగ్రహం పొందడానికి సులువైన మార్గము. ఇందాక చెప్పిన విధముగా మనని ఎవరైనా గొడవ పడడానికి వస్తూ ఉన్నప్పుడు ఆయన వద్దకే వెళ్ళి మనము నమస్కారం చేస్తే ఆయన ఎంత ఆనందపడతాడో అదే విధంగా శనేశ్వరుడు కూడా అల్ప సంతోషి. ఒక చిన్న నల్లటి బట్ట వాడడం, ఆయనకు అర్చన చేయడం, అభిషేకం చేస్తే చాలు ప్రసన్నమైపోతాడు. నేను వాడికి ఏం చేయను అని ఆయనే అభయమిస్తాడు మీ దాకా వచ్చి. ఈ విధముగా శనైశ్చర ఆరాధన చేస్తూ శనిదేవుడికి దగ్గరగా ఉండండి, ఆయన అనుగ్రహం పొందండి. ఇందాక చెప్పిన విధముగా మళ్ళీ ఒకసారి మంత్రాన్ని చెబుతున్నాను, నిదానముగా తప్పు లేకుండా చెప్పండి. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః. ఈ మంత్రమును అవకాశం ఉన్నంత వరకు, ఎంతసేపు అవకాశం ఉంటే అంతసేపు. ఈరోజు పది నిమిషాలు చేయగలుగుతానండి, పది నిమిషాలు చేయండి. రేపు కుదరదండి, పర్వాలేదు. ఎల్లుండి కుదురుతుంది, ఎక్కువసేపు కుదురుతుంది. తద్వారా అలా చేసినా సరే స్వామి సంతుష్టిస్తాడు. స్వామి వలన అన్ని పనులు జరుగుతాయి. శనైశ్వరుడిని ఆరాధన చేయండి, తప్పుగా మాత్రం మాట్లాడవద్దు, ఆయన అనుగ్రహం పొందండి. అందరూ కూడా శనైశ్వర అనుగ్రహం పొంది సకల ఐశ్వర్యములను పొందడానికి మూలకారకుడు శని భగవానుడు. కాబట్టి ఆ శని భగవానుని ఆరాధన చేస్తూ అందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ శ్రీకాంత్ శర్మ. మంగళం మహత్. స్వస్తి.